నమస్తే, welcome to Kiran TV Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు డైటీషియన్ పావని గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మనం 90 డేస్ ఛాలెంజ్లో భాగంగా డ్రింక్స్ గురించి మాట్లాడాము, రెసిపీస్ గురించి మాట్లాడాము కదా.
అవును. యెస్ అండి.
సో ఈరోజు మాకు ఒక సూపర్ డూపర్ రెసిపీ కావాలి.
యెస్ అండి. సో, ఈరోజు మనం చేయబోతుంది weight loss peanut salad. Weight loss peanut సలాడ్‌లో ఏంటి అంటే combination of peanuts and some vegetables అనేవి ఉంటాయన్నమాట.
ఓకే
సో, ఇందులో వచ్చేసి సలాడ్స్ పచ్చిగానే తినాలి, చాలామందికి ఇష్టం ఉండదు. బట్ ఇది చాలా డెలీషియస్‌గా ఉంటుంది. అండ్ సింపుల్‌గా ఇంట్లో ఉన్న ఫుడ్‌తోనే ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే
సో, ఈ weight loss పీనట్ సలాడ్ వచ్చేసి లైక్ weight loss అవ్వాలనుకున్న వాళ్ళు ఐదర్ బ్రేక్‌ఫాస్ట్‌లో కానీ, డిన్నర్‌లో కానీ ఏదైనా వాళ్ళ మీల్ రిప్లేస్‌మెంట్‌గా తీసుకుంటే గనక చాలా చాలా హెల్ప్ అవుతుంది.
okay. In case rice తీసుకోవద్దు అని అనుకునే వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా ఈ రెసిపీ తీసుకోవచ్చు అనమాట, ఈ సలాడ్.
యాహ్! యాహ్! యెస్. క్యాలరీస్ కూడా పుష్కలంగా దొరుకుతాయి. వీక్‌నెస్ అనేది ఉండదు. ఫైబర్ వల్ల మన గట్ హెల్తీగా ఉంటుంది.
ఓకే,
హెవీ ఫుడ్ కూడా ఉండదు. లైట్‌గా అనిపిస్తుంది బాడీ కూడా. ఖచ్చితంగా ఈ weight loss పీనట్ సలాడ్ మాత్రం కంటిన్యూగా ఒక 15 డేస్ తీసుకున్నా కూడా వాళ్ళకి ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
అంటే మార్నింగ్ ఒకవేళ తీసుకున్నట్టయితే ఎవ్రీడే మార్నింగ్ తీసుకోవాలి బ్రేక్ఫాస్ట్కి బదులుగా.
ఐదర్ మార్నింగ్, ఐదర్ ఈవినింగ్ రెండిట్లలో ఏదైనా ఒకటి కంపెన్సేట్ చేయొచ్చు.
ఈవినింగ్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. రైట్.
ఇంకోటేంటంటే ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది పీనట్స్.
ఓకే,
10 గ్రామ్స్ ఆఫ్ పీనట్స్‌లోనే మనకు 100 క్యాలరీస్ వరకు వచ్చేస్తాయన్నమాట.
సో మంచి ప్రోటీన్,
ప్రోటీన్ కూడా ఉంటుంది. కానీ క్యాలరీస్ కూడా ఉంటాయి.
క్యాలరీస్ కూడా. Right.
So, అందుకని మనం ఏం చేయాలంటే పీనట్స్ మెజర్ చేసుకొని తీసుకోవాలి. ఒక 40 grams.
Okay, exactly 10 grams, 40 grams.
40 Grams ఒక మీల్ రిప్లేస్‌మెంట్‌గా తీసుకుంటున్నారు, బ్రేక్‌ఫాస్ట్‌కి బదులుగా తీసుకుంటున్నారు, డిన్నర్‌కి బదులుగా తీసుకుంటున్నారు అంటే ఒక 40 గ్రామ్స్ పీనట్స్ తీసుకోవచ్చు.
Okay,
veggies అయితే అన్‌లిమిటెడ్ అంటే ఇప్పుడు మనం చూపిస్తాను వీడియోలో.
sure.
So, first వచ్చేసి మీరు వెయిట్ లాస్‌కి ప్లాన్ చేయాలనుకుంటే ఒక 40 గ్రామ్స్ ఆఫ్ పీనట్స్ తీసుకోండి. ఈ పీనట్స్ మాత్రం ఇద్దరి కోసం తీసుకుంటున్నాం అనమాట.
Okay okay
so, నేను అయితే హాఫ్ తీసుకుంటున్నాను ఒకరి కోసం కాబట్టి.
ఓకే. ఇవి బాయిల్ చేసుకోవాలి ముందు.
ఎస్ అండి. నేను
అంటే బాయిల్ చేసుకునేటప్పుడు సాల్ట్ అలా ఏమైనా?
సాల్ట్ వద్దండి. ఎక్కువ సోడియం కూడా మనకు weight loss డిస్టర్బ్ చేస్తుంది.
ఏం?
సో, ఓన్లీ వితౌట్ సాల్టే మనం బాయిల్ చేసుకోవాలన్నమాట.
ఓకే
సో, ఫస్ట్ వచ్చేసి ఆనియన్. సో, ఆనియన్ మనం కొద్దిగానే యాడ్ చేసుకోవాలి. థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే పచ్చి ఆనియన్ తీసుకోకూడదు, గోయిట్రోజన్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే.
సో, పచ్చి ఆనియన్ కొద్దిగానే యాడ్ చేసుకుందాం. సారీ.
ఇన్ కేస్ మీరు ఇప్పుడు పచ్చి ఆనియన్ థైరాయిడ్ వాళ్ళకి తీసుకోవద్దు అన్నారు కదా, మోస్ట్లీ ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ కూడా థైరాయిడ్తో బాధపడుతూ ఉంటారు.
యా.
సో అలాంటప్పుడు జస్ట్ బటర్ కానీ నెయ్యి కానీ,
ఎస్, రోస్ట్ చేసేసుకొని తీసుకోవచ్చు. ఆనియన్ తీసుకోవచ్చు.
ఓకే, జస్ట్ రోస్ట్ చేసేసి తీసుకోవచ్చు. రైట్.
తీసుకోవచ్చండి.
ఓకే, ఆనియన్,
సో, సెకండ్ వచ్చేసి కీరా.
కీరా.
కీరా ఎంత వీలైతే అంతవరకు యూజ్ చేయొచ్చు. 1 cup of కీరా మనం ఇంక్లూడ్ చేయాలన్నమాట.
ఓకే,
సో ఇందులో మనం క్యారెట్ కాకుండా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళు బీట్రూట్ కూడా ఇంక్లూడ్ చేస్తే కాన్స్టిపేషన్ కూడా రిలీఫ్గా ఉంటుంది ఇంకా ఈ వెజెస్తో పాటు.
ఓకే. ఓకే.
సో తర్వాత టొమాటో. సో అన్నీ యాడ్ చేసుకోవడం చాలా ఈజీ అండి, 10 మినిట్స్లో రెడీ అయ్యేది.
అది చాలా సింపుల్గా ఉంది.
యా, అండ్ లాస్ట్లో మనము లైక్ కొత్తిమీర. సో ఇవన్నీ కలిపేసుకుందాము.
ఓకే.
ఇందులో మనము చాట్ మసాలా, సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఓకే.
సో చాట్ మసాలాకి బదులుగా నేను ఈరోజు పెప్పర్స్ తీసుకున్నాను, చిల్లీ ఫ్లేక్స్ తీసుకున్నాను. ఈ చిల్లీ ఫ్లేక్స్ వచ్చేసి చూడండి మన కారంకి తగినట్టుగా తీసుకోవచ్చు.
ఓకే. మనం ఎంత తినగలిగితే అంత.
ఓకే, అంతేనండి. సో ఆ తర్వాత సాల్ట్ ఎక్కువైతే యాడ్ చేసుకోకూడదండి, మినిమం అమౌంట్లో యాడ్ చేసుకోవాలి మనకు తగినంతగా.
ఓకే.
ఆల్రెడీ మనకి ఇందులో వెజిటేబుల్స్లో ఉంటుంది కాబట్టి, కొంచెం పచ్చివే కాబట్టి మనం తగినంతగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
రైట్.
సో బాగా కలుపుకొని తినేయడమే.
It's just matter of 10 minutes అంతే. అంటే పల్లీలు ఒక్కటి బాయిల్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి.
అంతేనండి, వెయిట్ చేయాలి.
అవి కూడా 40 గ్రామ్స్ ఆఫ్ పల్లీలు అని అన్నారు. ఎంతసేపు అయిపోతుంది? 5 మినిట్స్ అనుకోండి మాక్సిమం.
ఎస్ అండి. సో లాస్ట్లో లెమన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లెమన్స్ ఖచ్చితంగా స్క్వీజ్ చేసుకోవాలి.
ఓకే.
సో వెజీస్లో వచ్చేసి బీట్రూట్ ఒకటి యాడ్ ఆన్ థింగ్ అండి. బీట్రూట్ కూడా యాడ్ చేస్తే చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
Okay. In place of carrot మనం బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అని అంటారు.
Yes yes.
Right.
So super delicious. ఒకసారి టేస్ట్ చూసి నాకు చెప్పండి ఎలా ఉందో.
So now I should taste this, right? Yes, of course it is really good.
చాలామంది వెయిట్ లాస్లో ఉన్నప్పుడు నేను ఎంతో కష్టపడాలేమో, ఎంతో వెయిట్ లాస్కి కిచెన్లోనే టైం స్పెండ్ చేయాలేమో, కుకింగ్ ఎక్కువ చేయాలేమో అనుకుంటారు. ఇలాంటి సింపుల్ సింపుల్ టిప్స్ ఫాలో అవుతూ సింపుల్ రెసిపీస్ మనం ఫాలో అయ్యామనుకోండి, ఈజీగా లాంగ్ లాస్టింగ్లో మనం మెయింటైన్ చేసే డైట్ అనేది మనం హెల్తీగా ఉండొచ్చు.
సో ఇప్పుడు మెయిన్గా డైట్లో మీరు చెప్పేది ఏంటంటే కనుక రా వెజిటేబుల్స్ చెప్తూ ఉంటారు కదా.
యా,
ఇన్ కేస్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఈ చిన్న ఆనియన్ ఇలాంటివి
ఎస్, కొంచెం బాయిల్డ్ కానీ రోస్టెడ్ కానీ తీసుకోవచ్చు.
తీసుకోవాలి. కానీ దానికి కూడా ఎక్కువ టైం పట్టదు. అట్ the same time మనం పల్లీలు బాయిలింగ్కి పెట్టినప్పుడే ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం వేయించేసుకుంటే అయిపోతుంది.
అంతే, అంతేనండి.
కానీ బిఫోర్ that మనం ఏం చేయొచ్చు, కీరా కానీ క్యారెట్ కానీ టమాటా కానీ ఆల్రెడీ చాప్ చేసి బాక్సులలో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు.
కట్ చేసుకోవాలి. అదైతే ఇంకా ఈజీనండి.
2 డేస్కి ఒకసారి అలా చాప్ చేసినవి యూజ్ చేయొచ్చు అంటారా?
ఆనియన్ అయితే యూజ్ చేయకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
యూజ్ చేయకూడదు. That is what, yeah,
కీరా is fine. ఏదైనా ఫ్రెష్గా కట్ చేసుకుంటే వన్ డేకి Fine.
better. Right. So one day ఇప్పుడు మార్నింగ్ ఈవినింగ్ తీసుకునే వాళ్ళైతే మార్నింగే కట్ చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. Just it's matter of 5 minutes. And ఇది ఎంత బాగుంది అని అంటే కనుక మీకు అన్నం తినలేదు లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు అన్న థాట్ రాకుండా మీకు సాల్ట్, పెప్పర్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట.
యా,
Thank you.
ఇంకో టిప్ ఏంటి అంటే, యూజువల్‌గా మనం ఏదైనా తినాలి అని అనుకుంటే స్విగ్గీలో గానీ, జొమాటోలో గానీ ఆర్డర్ పెట్టుకుంటాం. సో, అలా అది వచ్చేంత లోపే ఇది వితిన్ 5-10 మినిట్స్‌లో కంప్లీట్ అయ్యే హెల్తీ రెసిపీ. సో, అది ఆర్డర్ పెట్టుకునే బదులు మీరు ఇదే ప్రిఫర్ చేశారనుకోండి, ఇంకా మీకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి యాడ్ అవుతాయి.
రైట్. అండ్ ఇంకొక చిన్న డౌట్, మీరు ఇక్కడ ఈ పల్లీలు అనేది ప్రోటీన్ కోసం, I mean calories కోసం తీసుకున్నారు కదా, రిప్లేసింగ్ this పల్లి ఇంకేమన్నా ఉందా?
చిక్ పీస్ తీసుకోవచ్చు, బాయిల్డ్ చిక్ పీస్, శనగలు తీసుకోవచ్చు, ఉలవలు తీసుకుంటే ఇంకా మంచిది. సో, స్ప్రౌట్స్ ఎప్పుడైనా చూడండి, స్ప్రౌట్స్ రాగా ఎక్కువ తీసుకోకండి. ఎందుకంటే ఈకోలి బ్యాక్టీరియా వల్ల గ్యాస్ ఫామ్ అవ్వడం కానీ, అరగకపోవడం కానీ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో, స్ప్రౌట్స్ తీసుకుంటే బాయిల్డ్ స్ప్రౌట్సే తీసుకోవాలన్నమాట.
రైట్.
సో, అంటే కొంతమందికి పడదు, సెన్సిటివిటీ ఉంటుంది. సో, వాళ్ళు బాయిల్డ్ స్ప్రౌట్స్లో కూడా ఇలా సలాడ్ చేసి తీసుకోవచ్చు. ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్, మనం వెజెస్ ఒకటి చూస్ చేసుకుంటే చాలు.
రైట్. సో పల్లీలు అయితే అందరికీ అందుబాటులో, అందరికీ పడతాయి, ఎవరికైనా సింపుల్గా అయిపోతుంది కాబట్టి so this would be the better option.
ఎస్ అండి, పల్లీలు కూడా మంచి ప్రోటీన్ ఆప్షన్. లేదు పల్లీలు వద్దు అంటే లాస్ట్ ఆప్షన్లో మనం శనగలు కానీ, పెసర్లు కానీ, స్ప్రౌట్స్, బాయిల్డ్ స్ప్రౌట్స్ కానీ ప్రిఫర్ చేయొచ్చు.
Okay, right.
optional.
So 90 days ఛాలెంజ్లో భాగంగా మనం ఈరోజు ఈ చిక్ పీ సలాడ్ అనేది చూసాం. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టు అయితే కనుక కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫర్దర్గా అవి చూపించడానికి ట్రై చేస్తాము. అండ్ ఇన్ కేస్ మీరు ఈ 90 డేస్ ఛాలెంజ్ డైట్ కానీ లేకపోతే weight loss ట్రీట్మెంట్ కానీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మేడం అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you Pavani గారు.
Thank you అండి.